సార్, నేను నిన్నను మొన్నను ఒక న్యూస్ చూశాను సార్ బీబీసీలో. లైక్ వేరే కంట్రీయో లేకుంటే ఎక్కడో మొత్తానికి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకున్న ముగ్గురు నలుగురు పిల్లల్ని అసలు స్కూల్కే పంపరంట. చిన్నప్పటి నుంచి అలవాటు లేదంట. అవసరం లేదండి, మేము నేర్పిస్తున్నాం కదా ఏది మంచు ఏది చెడు. సో ఇలాంటివన్నీ కొన్ని విన్నప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
అది తప్పమ్మా. వాళ్ళు ఎవరో అట్లా వన్ ఆఫ్ the case, వాళ్ళు గొప్పవాళ్ళు ఏంటంటే నాకు తెలియదు. పిల్లలు 25% పుస్తకాల నుంచి నేర్చుకుంటారమ్మా, పాఠాల నుంచి. 25% టీచర్లు చెప్పిన ఇంటర్ప్రిటేషన్ నుంచి నేర్చుకుంటారు. ఒకే పాఠం ఓ టీచర్ అర్థమయ్యేలా చెప్తారు. ఇంటర్ప్రిటేషన్ ఇప్పుడు నేను కోడిగుడ్డు బయట నుంచి కొడితే అది ఆమ్లెట్ అవుతుంది లోపల, ఇది ఆసక్తిదాయకంగా చెప్పడమే కదా. అంతర్గతమైన ప్రేరణ ఉండాలి, నీకు నువ్వు జ్వలించాలి అని చెప్పకుండా ఇలా చెప్తాం కదా. అలా టీచర్లు ఇంటర్ప్రిటేషన్. సో 25% బుక్స్ నుంచి, 25% టీచర్స్ ఇంటర్ప్రిటేషన్ నుంచి, 25% స్నేహితుల నుంచి. వాడెవడో బొమ్మేసేస్తూ ఉంటాడు, నేను ఎందుకు వేయకూడదు, వేసేసి. వాడెవడో చెప్తాడు రాత్రి సినిమా చూసారా బాగా, నేను ఎందుకు చూడకూడదు. వాడెవడో చెప్తాడు నేను ఇట్ట అడిగాను టీచర్ ఇట్ట, వెంటనే ఫ్రెండ్స్ తోటి 25% పియర్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్స్, ఇంకొక 25% ఎక్స్పీరియన్సింగ్.
ఓకే.
వాడు సైకిల్ తొక్కాలి, పడాలి. 100 పుస్తకాలు చదివినా సైకిల్ తొక్కడం రాదు, సైకిల్ తొక్కితేనే సైకిల్ తొక్కడం వస్తుంది.
అవును.
వాడు నేర్చుకోవాలి. మరి ఈ 100%లో స్కూల్కే నువ్వు పంపించకపోతే 75% దూరం చేస్తున్నావు కదా నువ్వు బిడ్డల్ని. ఎందుకు మహామహారాజులు కూడా ఇదివరకు గురుకులాలను పంపించేవారు రాముల వారి దగ్గర నుంచి అందరినీ గురువు దగ్గరికి. స్కూల్కి వెళ్తే పిల్లలు సర్వమానవ సౌభ్రాతృత్వం ఉంటుంది, కులరహిత వర్గరహిత వాళ్ళందరూ ఒకటే అనే భావన ఉంటుంది. అందరి పిల్లలు టీచర్ దృష్టిలో వీటి దృష్టిలో ఒకటే ఉంటారు. నీకు 10 కోట్లున్నా 10,000 వాడు కూడా ఒకటే, పక్క పక్క నుంచి భుజం భుజం రాసుకుని స్నేహితులను మాట్లాడతారు. ఇక్కడ ఈ టీం కంపాటబిలిటీ వస్తే రేపు నువ్వు IT కంపెనీలో పెద్ద జాబ్ చేసినా ఈ కంపాటబిలిటీ వస్తుంది. School is the ground of growth. అక్కడే పంపించాలంటే పిల్లల్ని అలా మా తప్పు నా దృష్టిలో అయితే.
ఓకే. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఆఫీసెస్ గురించి మాట్లాడితే సార్, వర్క్ చాలామంది వర్క్ని ఒక స్ట్రెస్లా తీసుకుంటున్నారు. మేము చేయలేకపోతున్నాం, మేము ఇంత చేసినా కూడా మనీ ఎర్న్ చేయలేకపోతున్నాం అని చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు. అసలు ఈ వర్క్ ఉద్యోగం బెటర్ అంటారా, వ్యాపారం బెటర్ అంటారా?
అదే లేదమ్మా, ఏది చేస్తుంటే దాన్ని ప్రేమించు, అదే బెటర్. ఇప్పుడు నువ్వు యాంకర్వి, నీకు ఇది ఉద్యోగం కాకపోవచ్చు, ఫ్రీలాన్స్ అవ్వచ్చు, లేదా అసైన్మెంట్గా రావచ్చు. 20 గంటలు ఇష్టమైన జీవితాన్ని కలిపి 4 గంటలు రోజు పనిచేస్తే నువ్వు సంపాదించే డబ్బులు నువ్వు సంపాదించవచ్చు. నేను యాక్టర్ని, నెలలో 10 రోజులే పనిచేసి 30 రోజులు సంపాదన తెచ్చుకోవచ్చు. నేనేం చెప్తానంటే స్టీవ్ జాబ్స్ చెప్తాడు, if you love your job there is no job at all అంటాడు. చేసే పనిని ప్రేమించు. అది స్వీపర్ ఉద్యోగమైనా, కీపర్ ఉద్యోగమైనా, కింగ్ మేకర్ ఉద్యోగమైనా చేసే పనిని ప్రేమించు. ఆ పనిని ప్రేమించిన వాడు ఏంటంటే ఆస్వాదిస్తాడు.
ఓకే.
నేను చేసే పనిలో ఉంటుంది. మొనాటనస్ జాబ్ చేస్తున్నావు అనుకో, నాకు ఇష్టం లేకపోయినా నన్ను డాక్టర్ చేశారు, నన్ను ఇంజనీర్ చేశారు, నన్ను లోపల తోసేశారు, బతకడానికి అబ్బా ఈఎంఐ డబ్బు కొనేసా, ఇల్లు కట్టేసా, ఇప్పుడు ఈఎంఐ కోసం నేను ఈ జాబ్ చేయాలి.
అప్పుడు నీలో మొనాటనీ వచ్చేస్తుంది, గ్యాప్ వచ్చేస్తుంది. నువ్వు కోరుకున్నది నువ్వు చేస్తున్న దాని మధ్య పెద్ద వ్యత్యాసం, గ్యాప్ వచ్చేస్తుంది అక్కడ. నేనేం చెప్తా అంటే, నేను ఆల్ త్రూ my life నేను ఏది కోరుకున్నానో ఆ పనే చేశాను. ఇవాళ కూడా యాజ్ ఎ స్పీకర్ నాకు డిమాండ్ ఉంది. యాజ్ ఎ స్పీకర్ నాకు బాగానే డబ్బులు వస్తాయి, కానీ సినిమాలో యాక్ట్ చేస్తే ఉన్నంత డబ్బులు రావచ్చు, రాకపోవచ్చు, నాకు తెలియదు. నేను I'm happy with what I'm getting. కానీ 25 సినిమాలు ఈ మధ్యకాలంలో నేను వదిలేశాను. రీజన్ ఏంటంటే, అక్కడ 10 మంది ఆర్టిస్టులు, నేను కూడా ఒక ఆర్టిస్ట్లా ఉండి నేను కూడా ఏదో ఒక డైలాగ్ చెప్పి నా టర్మ్ కోసం వెయిట్ చేస్తుంటే నాకు ఎందుకో అంత నచ్చట్లేదు. ఒక్క సీన్ వేషం వేసిన అద్భుతమైన వేషాలు ఉంటే నేను చేద్దాం అనుకుని ఇప్పుడు 2-3 సినిమాలు అలాంటివే చేస్తున్నాను. ఇక్కడ ఇటుపక్క చూస్తే ఒక 1000 మంది, 2000 మంది, 3000 మంది పిల్లలు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
మనం చెప్తుంటే వాళ్ళ కళ్ళల్లో మెరుపు కనిపిస్తూ ఉంటుంది. ఆ మెరుపు నాకు వస్తా అమ్మ అంటారు, సార్ your age, your 64 years age, మీకు ఇంత ఉత్సాహం ఎక్కడి నుంచి వస్తుంది, 3-3 గంటలు ఎట్టా మాట్లాడతారు, ఇంత నువ్వు అడిగినట్టు ఇంత పాజిటివ్గా ఎలా ఉంటారట. నన్ను నేను ప్రేమిస్తున్నా కాబట్టి, నేను చేసిన పనిని నేను ప్రేమిస్తున్నా కాబట్టి నాకు డెఫినెట్గా నాకు కళ ఉంటుంది. అందుకే చేసే పనిని ప్రేమించాలి. ఒక ఫిషర్మ్యాన్ ఉంటాడు, లేకపోతే పోయింది వస్తే వచ్చింది అనుకోడు కదా. దండం పెట్టుకుని చక్కగా అమ్మవారికి పొద్దున వెళ్ళి ఏట తీసుకొస్తాని వాళ్ళందరూ హైలెస్సా హైలెస్సు అని పాడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. వాళ్ళకి ఏం కావాలని వచ్చినా ఆనందిస్తారు, రాబోయినా బాధపడరు. అట్లా మనం ఎందుకు IT company చేస్తూ కూడా బ్యాక్ ప్యాక్ వేసుకుని కూడా ఇక్కడ చేస్తూ కూడా సుఖం లేదు అంటే, నీకు అనుకున్న జీవితం వేరు, నువ్వు చేస్తున్న పని వేరు.
ఓకే.
సో నా రిక్వెస్ట్ ఏంటంటే, డబ్బు సంపాదన కొన్ని వృత్తులు చెయ్యాలి, తప్పదు. ఇల్లు గడవాలి, ఈఎంఐలు కట్టాలి, అమ్మా నాన్నని చూసుకోవాలి, భార్య పిల్లల్ని చూసుకోవాలి, నన్ను నేను చూసుకోవాలి. డబ్బు సంపాదన కంపల్సరీ, జాబ్ చేయడం కంపల్సరీ. ఆ జాబ్ నీ విద్యార్హతలు బట్టి రావచ్చు, నాలాంటి వాడు నేను కోరుకున్న జీవితం రావచ్చు, నేను అది కంపల్సరీ కాదంటలేదు. కానీ 60-30-10 అని ఒక ఫార్ములా నేను కనుక్కున్నా నా లైఫ్లో. ఇది మీకు ఎక్కడ దొరకదు, పుస్తకాల్లో దొరకదు, సోషల్ మీడియా.
ఓకే.
స్వామి ప్రదీప్తానంద ఫార్ములా.
ఓకే, చెప్పండి సార్.
60-30-10 అంటే ఏంటంటే, 60% ఆఫ్ your time నువ్వు ప్రొఫెషనల్ ఎక్సలెన్స్కి వాడు. ఇప్పుడు యాంకరు, నేను ఇప్పుడు స్పీకరు, లేకపోతే నేను ఒక యాక్టరు, ఆయన కెమెరామెన్, ఆయన IT employee. 60% of your time నీ ప్రొఫెషనల్ ఎక్సలెన్స్కి వాడు. 30% ఆఫ్ టైం నీ పర్సనల్ ఎక్సలెన్స్కి వాడాలి. అంటే నా ఫ్యామిలీ, నేను, నా కొడుకు మంచి స్పీకర్ గారు ఇంటికి వచ్చారా, యాక్టర్ గారు వచ్చా, అమ్మ నాన్న వచ్చాడా అంటాడు. మా నాన్న ఉన్నాక రే అంటాడు కదా. మనం అక్కడ ఏం కాదు, మనం మనంగా బతికి ఫ్యామిలీతో మనతో రిలేషన్ 30% టైం స్పెండ్ చేయాలి. ఇంకా 10 దేనికి సార్, పర్సనల్ అయిపోయింది కదా అంటారు కదా.
Self growth.
Okay.
నువ్వులో ఎదగాలి. ఒక కొత్త పుస్తకం నేర్చుకో, కొత్త భాష నేర్చుకో, కొత్త పాట విను, ఇద్దరు కొత్త స్నేహితులతో నీకు అస్సలు తెలియని ఒక గ్రూప్లోకి వెళ్ళి షటిల్ కాక్ ఆడటం మొదలుపెట్టు. నువ్వు ఏదైనా చెయ్యి, ఆ కొత్తదనం మనలో కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్తది నేర్చుకున్నప్పుడు అప్పుడు బతకాలని కోరుకుంటుంది.
అవును.
మొనాటనస్ నుంచి ఎంతూజియాస్టిక్ లైఫ్కి వెళ్ళిపోతాం మనం. సో 60-30-10 పాటించు.
<laughs> తప్పకుండా సరే. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఫ్యామిలీని, ఉద్యోగాన్ని, లైఫ్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు. సో
అదేనమ్మా సేమ్ ఫార్ములా. నువ్వు హ్యాండిల్ చేయాల్సింది ఏంటంటే, ఆఫీస్లో నువ్వు ఎంప్లాయీ, ఇంట్లో నువ్వు ఫాదరో బ్రదరో హస్బెండో సిస్టరో వైఫో ఏదో ఒకటి, ఏ పాత్ర ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. ఇంట్లో కూడా రాత్రి 11 o'clockకి నువ్వు ల్యాప్టాప్లో కూర్చొని పక్కన బెడ్రూమ్లో నువ్వు మెయిల్స్ పంపిస్తున్నావు, నీ భార్యకి చిరాకు కాకపోతే ఏమొస్తుంది? ప్రేమ వస్తుందా? ఏమ్మా ప్రేమ వస్తుంది అప్పుడు? అయింది ఆఫీస్లో ఏమైంది గురువు అని మాట్లాడతాడు రాత్రి 11 ఫ్రెండ్ తోటి. పక్కన నీ పిల్లకి చిరాకు రాదా?
అవును.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అమ్మాయి? పొద్దున్నుంచి ఏమైంది, పిల్లలు చదువుకున్నారా, నీవేమైంది, నీ ఆఫీస్లో ఏమైంది, అసలు నువ్వు తిన్నావా, మధ్యాహ్నం లంచ్ ఏం చేసావు, అసలు మన ఇద్దరం బయటికి వెళ్ళి ఎన్ని రోజులైంది, ఓ 10 రోజుల తర్వాత లీవ్ తీసుకుని వెళ్దామా, రేపు సాయంత్రం ఆఫీస్ నుంచి అట్నుంచి డిన్నర్కి, ఇట్లానే మాటలు లేవా నీకు? ఇద్దరు ఒకళ్ళ గురించి చెప్పట్లేదు.
హ్మ్.
సో నేనేం చెప్తా, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే వర్క్ గాడిదలా చేయటం కాదు. గాడిదలా ఉన్న వర్క్తో పాటు గుర్రంలా ఉన్న పర్సనల్ జీవితం, గుర్రం కంటే ఐరావతంలా ఉన్న వ్యక్తిగత జీవితం బాగా పెట్టుకోవటం వర్క్ లైఫ్ బ్యాలెన్స్. నేను ఎవడైనా పాట పాడుతున్నాడా?
ఓకే.
ఎంత బాగా అమెరికన్ కల్చర్ అంటారు కదమ్మా. మా తమ్ముడు మొన్న 2 months back America నుంచి వచ్చాడు. వాళ్ళ బాస్ ఏదో ఫోన్ చేశాడు. ఫోన్ చేయడం ఆయన కల్చర్ చూడు, sorry Dilip you are on vacation, I know మీరు వెకేషన్లో ఉన్నారు, I'm extremely sorry, let me ask something అని ఆయన పాపం బాగా మనవాడు మా సారీ వాడి పేరు ఏదో చెప్పి, సారీ నేను వెకేషన్లో ఉన్నాను, I can't talk no, I'm with my family, let me have the privilege of spending some time with my family అని వాడు I'm sorry అని ఫోన్ పెట్టి, Manoj boss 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 sir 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 shoo boss phone చేశాడు.
<chuckles> అవును.
నీ వర్క్ను సరిగ్గా చేస్తే బాసు భయపడాల్సిన అవసరం ఉందమ్మా.
అవును.
బాస్ భయపడాలి నువ్వు మానేసి వెళ్తావేమో అని. సో పని చేయటం అంటే మనకి ఇచ్చిన పనిని సక్రమంగా సమర్థవంతంగా చేయటం, కానీ పగలు రాత్రి గానుగదిలో జీవితాన్ని గడపడం కాదు. నీకు కూడా వ్యక్తిగత జీవితం ఉంది, అది తెలుసుకో. నీకు అమ్మ నాన్న ఉన్నారు, అత్తమామ ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి, స్నేహితులు ఉన్నారు, వాళ్ళతో పార్టీ చేసుకోవాలి, భార్య నువ్వు ప్రైవసీ స్పేస్ ఉండాలి, పిల్లలతో ఆడుకునే టైం నీకు ఉండాలి.
అవును. <chuckles> ఇవన్నీ ఉండాలి. <chuckles> కానీ అవును.
లేకపోతే ఏం మజా ఉంటుందమ్మా? ఏం మజా ఉంటుంది చెప్పమా?
కానీ చాలా మందికి ఇవన్నీ ఉండట్లేవు సార్.
ఆస్వాదించట్లేదమ్మా, ఉండట్లేదంటే చుట్టుకుంటున్నాను రోప్స్.
హ్మ్. హ్మ్.
మన చుట్టూ మనం చుట్టుకుని రోప్స్ అన్నీ అయ్యో నేను కట్టేస్తున్నా నేను కట్టేస్తున్నా అనుకుంటాను. ఏనుగుట పుట్టినప్పుడు అది 50 కిలోలు ఎంతో ఉంటుంది బరువు. ఇటు అటు పారిపోతుందని తీసుకొచ్చి వాళ్ళ ట్రైనర్ ఒక చిన్న మన బట్టలారేసే తాళ్ళలాంటిదట కట్టేస్తాడు, కదలకుండా నుంచుంటుంది. ఇది పెరిగి పెద్దదే టన్నుల కొద్దీ బరువు వచ్చిన తర్వాత కూడా అదే తాడుతో కట్టేస్తాడు. ఇంకా దీన్ని నన్ను కట్టేస్తున్నారనే భావన ఉంటుంది. నువ్వు కూడా అంతే, నిన్ను నువ్వు కట్టేసుకుని ప్రపంచాన్ని మొత్తం నువ్వు వేలేసుకుని నువ్వు రా బయటికి,
అవును.
నువ్వు రా బయటికి. నువ్వు కట్టేసుకున్న తాళ్ళ నుంచి నిన్ను నువ్వు విడిపించుకో, ప్రపంచం విడిపించదు. ప్రపంచం మొత్తంతో సింక్ అయిన నువ్వు, సింక్ అంటే SINK కాదు, SYNC. ప్రపంచం మొత్తంతో కంపాటబిలిటీ ఉండి సింక్ అయిన నువ్వు నీతో నువ్వు సింక్ అవుతున్నావా లేదా ప్రశ్నించుకో. నువ్వు కోరుకున్న జీవితానికి, నువ్వు ఉన్న జీవితానికి, నువ్వు కావాలనుకున్న దానికి, నువ్వు చేస్తున్న పనికి, నీకు ఇష్టమైన వాళ్ళకి, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి మధ్య తేడా ఉంటే నీకు ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది నీ ఫేస్ మీద? ఇక్కడ ఇంటర్వ్యూ ఇచ్చింది నువ్వెవరో నాకు తెలియదు, మీ ఛానల్ నాకు తెలియదు, మీకోసం ఇలా చూస్తున్న వాళ్ళందరూ ప్రజలందరూ నా ఉపన్యాసాలకి నా మాటలకి అయిపోవాలని నిబ్బల. ఇది నాకు ఇష్టం కాబట్టి ఇచ్చాను, ఇది నాకు ఇష్టం కాబట్టి నా 24 అవర్స్ టైంలో ఒక 2 అవర్స్ టైం నీకు కేటాయించాను. నీకోసం చేయలే, అది అబద్ధం, నా కోసం నేను చేసుకున్నా, ఇది నిజం. ఇంత చిన్నవి తెలుసుకోకుండా మనం మాట్లాడుతుంటే ఏమవుతుందమ్మా?
అవును.
నీకేం కావాలో నువ్వు తెలుసుకో ఫస్ట్. నీకేం కావాలో రాయి కాగితం మీద. నాకు అమెరికా వెళ్ళాలంది, నాకు యాపిల్ తినాలంది, నాకు సినిమాకి వెళ్ళాలంది, మా ఆవిడతో నేను కబుర్లు చెప్పుకోవాలి, రాయి కాగితం మీద.
అవును.
నీకే తెలిస్తావా నువ్వు ఎక్కడికి పోవాలో, ఎక్కడికి పోతాను? టైం లేదు కదా. అందుకే ఆ 10% టైం, ఇందాక 10 అని చెప్పా కదా, సెల్ఫ్ గ్రోత్. లే పొద్దున్నే మేధో మథనం చేసుకో, టు do list రాసుకో, what are the things I want అని రాసుకో.